Welcome to Sampada's fifteen in five. మరో కొత్త రికార్డులను తిరగరాసిన Sensex thirty and Nifty fifty. రెండు నెలల్లో వెయ్యి పాయింట్లు పెరిగిన nifty. కేవలం ఐదు స్టాక్స్ వెయ్యి పాయింట్లు rally కి సహకరించాయి. ముఖ్యంగా ICICI Bank, Mahindra and Mahindra, State Bank, Reliance Industries మరియు bharti airtel బాగా కాంట్రిబ్యూట్ చేయడంతో మదుపరులకు సంపద సృష్టి జరిగింది. మన దేశంపై నమ్మకంతో దేశీయ, విదేశీయ మదుపరులు కొనుగోళ్లతో కొత్త రికార్డులను తిరగరాస్తున్న సూచీలు. స్టాక్ మార్కెట్ లో IPO కి వచ్చే కంపెనీలు ఇక మీదట ఆడియో విజువల్ డిస్క్లోజర్స్ ఇవ్వాలి అని క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్ సూచన. జూలై ఒకటి నుంచి ఈ నిబంధన వర్తిస్తుంది అని వెల్లడి. IPO కి వస్తున్న కంపెనీ వాటి వివరాలన్నిటినీ ఇంగ్లీష్ మరియు హిందీ భాషల్లో పది నిమిషాల లోపు ఉన్న వీడియోని విడుదల చేయాలి. దీనివల్ల ఐపీఓల ద్వారా స్టాక్ మార్కెట్ లో పెట్టుబడులు పెట్టే వారికి ఇక సులువుగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అని అంచనా. ఐపీఓలపై ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తున్న వీడియోలను ఎదుర్కోవడానికి ఈ స్టెప్ ఉపయోగపడుతుంది అని అంచనా వేస్తున్న అనలిస్టులు. చాలా సంవత్సరాల తర్వాత sensex థర్టీ ఇండెక్స్ కి మార్పులు. మన దేశ టెక్ దిగ్గజం విప్రోని sensex సూచీలో నుంచి తొలగింపు. విప్రో స్థానంలో adani పోర్ట్స్ కి చోటు. ఈ మార్పులు జూన్ ఇరవై నాలుగు నుంచి వర్తిస్తాయి అని బిఎస్ఈ ప్రకటన. రెండు వందల మిలియన్ డాలర్ల ఫండ్ రైజింగ్ ని చేయాలి అనే ఉద్దేశంతో స్టార్టప్ ఈవెంట్ ను ప్లాన్ చేస్తున్న ఐసిఏఐ స్టార్టప్ స్పేర్ పేరుతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం జూన్ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు బెంగళూరులో నిర్వహణ. ఈ ఈవెంట్ కి దాదాపు పది వేల మంది హాజరు కావచ్చు అని అంచనా. ఔత్సాహిక వ్యాపారవేత్తలు ఈ కార్యక్రమానికి రిజిస్టర్ అవ్వచ్చు అని ఐసిఏఐ వెల్లడి. రాబోయే ఫైవ్ ఇయర్స్ లో ఇండియా యుఎస్ వాణిజ్య ఫైవ్ హండ్రెడ్ బిలియన్ డాలర్లు దాటుతుంది అని ఆశాభావం వ్యక్తం చేసిన U S consulate general. FICCI ladies organisation నిర్వహించిన గ్లోబల్ అలయన్స్ కార్యక్రమంలో ప్రసంగించిన జెనిఫర్ లార్సన్, హైదరాబాద్ లో ఉన్న రెండు వందల కంపెనీలు ఇప్పటికే యుఎస్ తో మంచి వ్యాపార లావాదేవీలు చేస్తున్నాయని వ్యాఖ్యానించారు. ఇందులో ముఖ్యంగా pharma, I T, defence, multi brand retail రంగాల నుంచి రెండు దేశాలు బాగా లాభపడుతున్నాయని చెప్పారు. ఈ సందర్భంగా యుఎస్ లో చదువుకున్న భారతీయ విద్యార్థుల్లో నలభై పర్సెంట్ మంది తెలుగు మాట్లాడుతున్నారని వెల్లడి చేశారు. చార్టెడ్ అకౌంటెంట్స్ ఆడిట్ రిపోర్ట్స్ లో పూర్తి వివరాలను పొందుపరచట్లేదు అని మందలించిన ఐసిఏఐ ఆడిట్ రిపోర్ట్స్ లో సర్ఫసీ యాక్షన్స్ మరియు కంపెనీలపై ఉన్న లిటిగేషన్ స్టేటస్ ను కూడా చేర్చాలి అని వెల్లడి. ఏదైనా కంపెనీ గోయింగ్ కన్సర్న్ ప్రాసెస్ లో ఉండాలి అంటే కంపెనీపై ఉన్న అన్ని విషయాలు బ్యాంకర్స్ కి, లెండర్స్ కి, ఇన్వెస్టర్స్ కి పూర్తిగా తెలియాలి. కాబట్టి సిఎస్ ఆడిట్ నివేదికలపై తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని ఐసిఏఐ వెల్లడి.
ఆడిట్ చేసే కంపెనీలకే ఆడిట్ చేయాలి అని భావిస్తున్న నేషనల్ ఫైనాన్షియల్ రిపోర్టింగ్ అథారిటీ ముఖ్యంగా audit companies, audit professionals compliance క్వాలిటీని మెరుగుపరిచే ఆలోచనలో ఉన్న ఎన్ఎఫ్ఆర్ఏ గత సంవత్సరం ఐదు ఆడిట్ కంపెనీలను చేయగా ఈ సంవత్సరం ఎనిమిది ఆడిట్ కంపెనీలను ఆడిట్ చేస్తాము అని వెల్లడి. గూగుల్ ప్లే స్టోర్ కొత్త బిల్లింగ్ పాలసీకి వ్యతిరేకంగా చేసిన కేసును జూలై ఐదుకి వాయిదా వేసిన ఎన్సీఎల్ఏటి. యాప్ లో జరిగే కొనుగోళ్లకు గూగుల్ వాళ్ళు ఇరవై ఆరు పర్సెంట్ వరకు వాటాను తీసుకోవడం అన్యాయమని కేసు వేసిన కుకు ఎఫ్ఎం మరియు షాదీ డాట్ కామ్. గతంలో కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇదే విషయంపై గూగుల్ కి సానుకూలంగా ఆర్డర్ ఇచ్చారు. నాలుగు రోజుల్లో నలభై పైసలు పెరిగిన రూపాయి. ఆర్బీఐ రెండు లక్షల కోట్ల డివిడెండ్ ప్రకటన చేయడంతో యుఎస్ డాలర్ పై బలపడ్డ రూపాయి. దేశ ఆర్థిక వ్యవస్థను ఇంకా మెరుగుపరచడానికి ఈ రెండు లక్షల కోట్లు ఉపయోగపడతాయని చెప్పడంతో సానుకూలంగా ఉన్న విదేశీ మదుపరులు. వరుసగా మూడో వారం కూడా భారీగా పెరిగిన రిజర్వ్ బ్యాంక్ రిజర్వ్స్. గడిచిన వారానికి గాను మారక ద్రవ్య నిల్వలు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు పెరిగి ఆరు వందల నలభై తొమ్మిది బిలియన్ డాలర్ల దగ్గర ఉంది. ఇది ఇలా ఉండగా బంగారం నిల్వలు కూడా యాభై ఏడు బిలియన్ డాలర్ల మార్కును తాకాయి. స్టాక్ మార్కెట్స్ రెగ్యులర్ గా ట్రేడ్ చేసే వారికి శుభవార్త చెప్పిన ఎన్ఎస్ఈ రెండు వందల యాభై రూపాయల లోపు ధర ఉన్న కంపెనీల షేర్లు కొనుగోళ్లు అమ్మకాల్లో మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఐదు పైసల నుంచి ఒక పైసాకి తగ్గించిన నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. ఈ మార్పుల వల్ల లిక్విడిటీ పెరగడం వల్ల ట్రేడర్స్ కి స్లిపేజ్ కాస్ట్ తగ్గే అవకాశం ఉంది అని అంచనా వేస్తున్న మార్కెట్ వర్గాలు. స్టాక్ మార్కెట్ సూచీల్లో మార్పులు చేసిన S and P B S E committee Sensex thirty, Sensex fifty, B S E hundred, Sensex next ఫిఫ్టీతో పాటు బ్యాంకెక్స్ లో కూడా మార్పులు చేసిన బిఎస్ఈ. ఈ మార్పులు జూన్ ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వస్తాయని వెల్లడి. మరోసారి ఆల్ టైమ్ హైస్ తాకిన స్టాక్ మార్కెట్ ఇండెక్స్ లో nifty ఫిఫ్టీ సూచి ఇరవై మూడు వేల మార్కును తాకగా sensex థర్టీ సూచి డెబ్బై ఐదు వేల ఆరు వందల స్థాయిని అందుకుంది. అయితే trading ముగిసే సమయానికి పది పాయింట్ల నష్టంతో ఇరవై రెండు వేల తొమ్మిది వందల యాభై దగ్గర nifty ముగిసింది. U S capital market regulator Securities and Exchange Commission ఇచ్చిన వార్నింగ్ ను పక్కన పెట్టి క్రిప్టో కరెన్సీ బిల్ ను ఆమోదించిన యుఎస్ కాంగ్రెస్. మిగతా ఆస్తులాగే క్రిప్టోని కూడా రెగ్యులేట్ చేయాలి, కానీ అది అంత సులువు కాదు అని హెచ్చరించిన యుఎస్ ఎస్ఈసి. ఆర్థిక వ్యవస్థను దెబ్బ తీయగల సామర్థ్యం క్రిప్టోస్ కి ఉన్నప్పటికీ కొన్ని crypto currency exchange traded funds కు అనుమతి ఇచ్చే అవకాశం ఉంది అని యుఎస్ క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్ వెల్లడి. ఇది ఇలా ఉండగా బిట్ కాయిన్ మరియు ఇథీరియంలు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి.
బంగారం కొనుగోలుదారులకు శుభవార్త. తగ్గుతున్న బంగారం ధరలు. పది గ్రాముల బంగారం డెబ్బై ఒక్క వేల ఐదు వందల దగ్గర ఉంది. బలమైన రూపాయి కారణంగా గత మూడు రోజుల్లో మూడు వేలు తగ్గిన పసిడి. ఇది ఇలా ఉండగా కమాడిటీ ఎక్స్చేంజ్ లో డెలివరీ తీసుకుందాం అనుకునే వాళ్ళకి టెండర్ పీరియడ్ ని మూడు రోజులకు కుదించిన సెబీ. ఇందులో ఇన్ఫో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. మీ కనెక్ట్స్ కి యూజ్ అవుతుంది అంటే షేర్ చేయండి. న్యూస్ లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇవి ఇవాల్టి ఫినాన్షియల్ వార్తలు. తిరిగి మళ్ళీ ట్వంటీ సెవెంత్ కొత్త అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.